కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు చైర్మన్ గా విష్ణువర్ధన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు సహకార కేంద్ర బ్యాంకులో నిర్వహించిన కార్యక్రమంలో తెదేప జిల్లా అధ్యక్షులు దిక్కారెడ్డి ఎంపీ బస్తపాటి నాగరాజు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పాల్గొన్నారు ఈ సందర్భంగా బ్యాంకు చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడారు రాష్టంలో ఐదో స్థానంలో ఉన్న కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంకును మొదటి స్థానంలోకి తీసుకుని వచ్చేందుకు తన వంతు కృషితో పాటు సంస్థ ఉద్యోగులు కృషి చేయాలని కోరారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రి నారా లోకేష్ ఆశీస్సులతో కర్నూలు జిల్లాలో అభివృద్ది కార్యక్రమాలు జరుగుతాయన్నారు గతంలో అరాచక శక్తులు తనపై తప్పుడు కేసులు పెట్టారని ప్రజాభిమానంతో కోడమూర్ అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ విజయం సాధించిందన్నారు ఇక్కడి నుంచే రాజకీయం అటువంటి సందర్భంలో కోడమూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా కూడా నేను చెప్పినటువంటి అభ్యర్థిని ఫస్ట్ టైం మత్స్య కాబడి గెలిపించిన చరిత్ర కూడా ఈ నాయకత్వమే నిన్న ఎలక్షన్లో కూడా నేను చూపించాను కోడుమూరు నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీ కోడమూరు నియోజకవర్గాలు రాబోతుంది అది నా కృషి కాదు నా పైన నమ్మకము అనే ఉద్దేశంతో ఆ రోజు కూడా ఎందుకంటే నాకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ గౌరవాన్ని ఏ రోజు ఏం చేసినా చేయకపోయినా పార్టీని బలభూతం చేసిన వ్యక్తి మీ కొరకు నేను ఏదైనా తీసుకోవాల్సిన స్వార్థం వర్లు పరామర్శించకపోయినా నేను ఎవరికి కూడా గారు లోకేష్ నుంచి ఖచ్చితంగా మీకు సమితి స్థానం చేస్తాము పేదల పక్షాన ఉన్నటువంటి వాళ్ళ కుటుంబం అనే ఉద్దేశంతో చేశాను నాకు ఏ రోజు పదవి ముఖ్యం కాదు ప్రజలు నా వెంట ఉన్నప్పుడు ప్రజల పక్షాన పోయినప్పుడు నా జిల్లా అధికారులు కూడా నేను ప్రజల పక్షాన ఉన్నందుకే కలెక్టర్లు కానీ పోలీస్ అధికారులు కానీ అపోజిషన్ కూడా సాయం చేసినటువంటి వాళ్ళు వాస్తవానికి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఈ ఐదు సంవత్సరాల్లో శాంతి నెలకొల్పాలి ఈ అరాచక శక్తులు ఇప్పటికైనా బుద్ధి మానుకొని గ్రామాల్లో ఎవరో వాళ్ళు చెప్తే గ్రామాలను చెడగొట్టే విధానాలు బ్యాంకుని ఐదవ స్థానం నుంచి మూడవ స్థానానికి తీసుకొని పోవాలి ఏ స్థానంలో తీసుకొని పోవాలనుకునేది మనం చెప్పాల్సిన పని చెప్పినాడు సెక్యారెడ్డి గారు మూడవ స్థానం అన్నాడు ప్రజలు ఈ బ్యాంకు సక్రమంగా ఉపయోగించుకుంటే చాలా ఉన్నాయి ఫెసిలిటీస్ మనం సక్రమంగా బ్యాంకు సెక్యూరిటీలు నడిపించాలి ఉన్న సొసైటీ ప్రెసిడెంట్ కూడా బాధ్యత తీసుకోవాలి ఎందుకంటే ఈసారి వ్యవసాయ రుణాలతో పాటు ఎడ్యుకేషన్ లోన్ హౌసింగ్ లోన్ వెహికల్ లోన్స్ పైన దృష్టి పెట్టాలనే ఉద్దేశం కూడా ఉంటాయి